Everyone, welcome back to Reena Glory's world. ఇప్పుడు మా పిన్ని సేవ్ వాటర్ పోస్టర్ చేయబోతుంది. చూడండి, అది హాఫ్ చేసింది, ఇంకా హాఫ్ చేస్తుంది. చూడండి, ఈ సర్కిల్ ఏం హెల్ప్ తీసుకోలేదు, కనబడుతుంది. ఈ సర్కిల్ ఓన్ హ్యాండ్స్తో చేసింది, అంటే ఏం కంపాస్ ఇట్లా ఏం యూజ్ చేయలేదు. చూడండి ఫ్రెండ్స్, డ్రా చేసింది. చూడండి ఫ్రెండ్స్, మా పిన్ని ట్యాప్ కూడా డ్రా చేసింది. ఈ దీనికి ట్యాప్ ఎందుకు డ్రా చేస్తారంటే ట్యాప్కి వెళ్ళి వాటర్ కూడా వస్తాయి, ఎందుకంటే మనం వాటర్ని సేవ్ చేయాలి కదా, అందుకే అందుకే ఈ పోస్టర్ సేవ్ వాటర్. చూడండి, జల్ సంరక్షణ్ హిందీలో. చూడండి డ్రాప్స్, మన కింద ఏమొస్తుంది, ప్లాంట్ కదా. ఈ ప్లాంట్ ఈ వాటర్ ప్లాంట్ ప్లాంట్ మీద పెడితే ఇట్లా ప్లాంట్, ఈ వాటర్ ప్లాంట్ మీద పడితే ఈ ఈ ప్లాంట్ పెద్ద అవుతుంది. ప్లాంట్స్ ఈ వాటర్ ప్లాంట్స్ మీద పడితే చూడండి పెద్దగా అవుతుంది, ఇంకా అవుతుంది. సాయిల్ చూడండి, కింద ఏముంది, సాయిల్. ఇక్కడ ప్లాంట్, ఇక్కడ వాటర్ పడుతున్నాయి, ఇక్కడ ప్లాంట్, కింద సాయిల్. చూడండి సాయిల్ ఎట్లా, ఇది ఎర్త్. అంటే ఎర్త్ మనం ఎట్లా ఉంటున్నాం కదా. చూడండి, ఫస్ట్ డ్రాయింగ్ చేసింది, ఇప్పుడు దాన్ని డార్క్ ఏం చేస్తుంది. డార్క్ ఏం చేస్తే ఒక మంచి లుక్ వస్తుంది. చూడండి, ఇప్పుడు ఎర్త్ని కూడా డార్క్ చేస్తుంది. ఇక్కడ సాయిల్ మంచిగా వచ్చింది కదా. ఎర్త్ అవుటర్ లేయర్ డార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు లోపల అవి ఉంటాయి కదా, అంటే అంటే కంట్రీస్ ఉంటాయి కదా, వాటిని కూడా డార్కెన్ చేయాలి. చూడండి, ఇవి ఇలాంటివి, వీటిని డార్కెన్ చేయాలి. ఇప్పుడు చూడండి, లోపలిది కూడా డార్కెన్ చేస్తుంది. ఇప్పుడు మనం డార్కెన్ చేస్తే ఒక మంచి లుక్ వస్తుంది. ఈ సాయిల్ని కూడా కొంచెం ఈ అవుటర్ లేయర్ కొంచెం డార్క్ చేసి ఇట్లా ఇట్లా అంటే అయిపోతుంది, అంటే షేడింగ్. చూడండి, ఎర్త్ ఇంకా వాటర్ ఇంకా ట్యాప్, సాయిల్, ప్లాంట్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మిడిల్ లేయర్ కూడా అయిపోయింది, డార్కెన్ చేసింది, బాగుంది కదా. ఇప్పుడు ఒక లుక్ వచ్చింది. ఇప్పుడు సాయిల్ కనబడుతుందా? దగ్గర కంటే కనబడుతుంది, కనబడుతుంది. కొంచెం లైట్గా చేస్తున్నాం. చూడండి, ఇప్పుడు కింద డిజైన్ లాగా కింద గ్రాస్ డ్రా చేస్తుంది, అంటే ఎర్త్ కింద డిజైన్ మంచిగా ఉండాలని. చూడండి, ఇప్పుడు ఈ కింద గ్రాస్కి కలర్ అంటే ఇట్లా షేడింగ్ లాగా చేస్తుంది. చూడండి, దగ్గర కంటే చేస్తున్నాం. ఇప్పుడు మొత్తం ఇదంతా చేస్తే మంచి లుక్ వచ్చింది కదా గాయస్. చూడండి, బాగుంది కదా గాయస్, ఒక లుక్ వచ్చింది ఇప్పుడు డార్క్ ఏం చేయగానే. చూడండి గాయస్, మా పిన్ని అమ్మ దాకా అంతా అయిపోయింది, ఎర్త్ అయిపోయింది, ట్యాప్ అయిపోయింది, ప్లాంట్ అయిపోయింది. ఇప్పుడు ఈ సాయిల్ ఉంది కదా, ఈ సాయిల్ అవుటర్ లేయర్ని డార్క్ చేస్తే అంటే కొంచెం లుక్ వస్తుంది కదా. ఇక్కడ షేడింగ్ చేస్తే ఇంకా బాగుంటుంది. చూడండి, షేడింగ్ చేసింది, ఇంకా చేస్తుంది, కొంచెం డార్కింగ్గా ఉండాలి. చూడండి, అట్లుంటుంది మన పిన్నితోని. ఇటు షేడింగ్ కూడా చేస్తుంది గాయస్, మొత్తం ఎర్త్ అంతా అదే చూడండి ఫింగర్తోని.
చూడండి, ఫింగర్తో ఇక్కడ మధ్యలో షేడింగ్ చేస్తుంది. షేడింగ్ చేసినప్పుడు మనకు కొంచెం లుక్ వస్తుంది. ఇక్కడ మధ్యలో మనకి ఇట్లా ప్యాచెస్ లాగా కనబడతాయి కదా, ఇట్లా ఇట్లా అంటే కొంచెం పోయినట్టు అనిపిస్తుంది, అంటే పోయినట్టు ఉంటుంది. చూడండి, ఇంకొంచెం లుక్ కావాలని మా పిన్ని ఎర్త్ మధ్యలో కూడా షేడింగ్ చేస్తుంది. కలరింగ్ చేస్తే అంత లుక్ కాదు కాదు కాబట్టి షేడింగే బెస్ట్ మనకి. చూడండి, ఈ మధ్యలో షేడింగ్ చేస్తే ఒక లుక్ వస్తుంది, ఫైనల్ లుక్ అవుతుంది. ఇది మన ఫైనల్ లుక్ అవుతుంది. చూడండి గాయస్, ఒకటి అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా షేడింగ్ వేస్తే ఫైనల్ లుక్ వస్తుంది. చూడండి, ఇది కూడా చేస్తుంది. ఇప్పుడు ఇదంతా క్లోజ్ నుంచి చూస్తే క్లోజ్అప్. ఇప్పుడు ఇది కూడా చేస్తుంది. ఓకే, ఇక్కడ కొంచెం వైట్ వైట్ కనబడుతుంది ఇక్కడ. ఓకే, ఇప్పుడు ఇప్పుడు మనకి ఎంత మంచిగా వచ్చింది చూడండి. కొంచెం ఫింగర్తో ఇట్లా ఇట్లా అంటే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఫింగర్తో అంటే మనకి మంచిగా వస్తుంది. అంటే మనకు ప్యాచెస్ కనబడతాయి కదా, ఇందాక కూడా అన్నా కదా ఇక్కడ ప్యాచెస్ కనబడుతున్నాయి, అందుకే మా పిన్ని ఇట్లా ఫింగర్తో చేసింది కాబట్టి లుక్ వచ్చింది. ఇక్కడ కూడా ప్యాచెస్ కనబడుతున్నాయి అని ఎప్పుడైనా మనం షేడింగ్ చేసేటప్పుడు ఇట్లా ప్యాచెస్ కనబడతాయి, వైట్ ప్యాచెస్. సో అవి కనబడకుండా ఇట్లా మనం ఫింగర్తోనే అనాలి. ఫింగర్తోనే అంటే ఒక లుక్ వస్తుంది. చూడండి ఇప్పుడు ఫైనల్ లుక్ ఎట్లుందో. ఈ కింద పిల్లర్ అంటే గ్రాస్, ఇది ఎర్త్, ఈ మధ్యలో ప్లేసెస్ అంటే కంట్రీస్ ఉంటాయి కదా ఇట్లా, అది డ్రాయింగ్ చేసింది. ఇది ట్యాప్, ట్యాప్కి వెళ్ళి వాటర్ పడితే ఇప్పుడు ప్లాంట్ పెద్దగా అవుతుంది. ఆ ప్లా ఆ ప్లాంట్ కింద సాయిల్. ఎట్లుంది? బాగుంది కదా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. ఈ సేవ్ వాటర్ పోస్టర్ మీకు నచ్చినట్లయితే మీ స్కూల్స్లో మీ టీచర్స్ అందరూ ఇలాంటివి చేయమంటారు ఖచ్చితంగా. ఏ క్లాస్లో ఉన్న వాళ్ళని ఖచ్చితంగా చేయమంటారు. అందుకే.